ఒక రెండు ఎకరాల సైటు అమ్మకానికి వచ్చిందండి, చాలా తక్కువ ధరలో. జస్ట్ ఏందని అంటే పన్నెండు లక్షల ఎకరం. ఇగో ఈ కాటన్ వేసింది మొత్తము. మళ్ళీ వెనకాల చెట్లు, ఇటు ఈ చెట్లు, ఇటు కింద ఒక మడి ఉంటుంది. ఇదంతా కలుపుకొని ఈ చెట్లలో కూడా వస్తుంది. అంటే మొత్తం ఇప్పుడు వెనకాల చెట్లు ఉన్నాయి, సాఫ్ చేసుకుంటే భూమి మొత్తం రెండు ఎకరాల సైట్ ఇది. రిజర్వాయర్ దగ్గరలో ఉంటుంది. ప్యూర్ రెడ్ సాయిల్, మొత్తం వాటర్ బెల్ట్ ఏరియా అన్నట్టు ఇదంతా. ఇది మనకు డాంబర్ రోడ్ నుంచి దాదాపు ఒక రెండు కిలోమీటర్ల లోపలికే ఉంటుంది. మొత్తం రెండు కిలోమీటర్ల లోపల మట్టి రోడే. ఒక కిలోమీటర్ లోపు కొంచెం రోడ్డు డిస్టర్బ్ ఉంది. ఆ కిలోమీటర్ వరకు అయితే కారు మెల్లగా తీసుకొచ్చాను. ఈ రోడ్డు డిస్టర్బ్ ఉండడం వల్ల అంటే ఖరాబ్ అయింది రోడ్డు. ఇక్కడ కొంచెం వర్క్ ఉంటుంది, రోడ్డు చేయించుకోవాల్సి వస్తుంది. రోడ్డు వర్క్ అవుతుంది, ఎందుకంటే ఈ ల్యాండ్ కూడా చాలా తక్కువ ధరలో ఉందండి. కిందనే రిజర్వాయర్ ఉంటుంది, అంటే కొంచెం ముందు పోవాలి. మనకు ఎఫ్టీఎల్ కిందకి కానీ దాని కింద దేని కిందకి రాదు. ఇది పట్టా ల్యాండ్, మనకు టైటిల్ పరంగా కూడా క్లియర్ ఉంది. మనకు జిల్లా హెడ్ క్వార్టర్స్ నుండి ఒక థర్టీ వస్తుందండి. మండల్ టౌన్ నుంచి ఒక పది పన్నెండు కిలోమీటర్ల లోపలికి వస్తుంది. చెట్ల అవతల నుంచి కూడా వస్తుంది. మొత్తం రెండు ఎకరాలు సైట్ అయితే బాగుంది. కాదంటే మనకు రోడ్డే కొంచెము వర్షాల వల్ల ప్రాబ్లం అయింది. ప్లస్ కొంత వర్క్ ఉంటుంది మనకు, ఎందుకంటే తక్కువలో ఉంది కాబట్టి చేపించుకోవాల్సి వస్తుంది. ఇలాగే ఇలాగనే కింద కూడా ఒక మడి ఉంది పత్తేసి. ఇవి చెట్ల అవతల నుంచి వస్తుంది. రెండు ఎకరాల సైట్ ఇది.